ఇంగ్లండ్తో జరుగుతున్న నాలుగో టెస్టు మొదటి ఇన్నింగ్స్లో వికెట్ కీపర్ రిషభ్ పంత్ గాయపడడం ఈ సిరీస్లో టీమిండియాకు పెద్ద దెబ్బ కొట్టేలా ఉంది. మొదటి ఇన్నింగ్స్లో ముప్పై ఏడు పరుగుల వద్ద ఉన్నప్పుడు క్రిస్ వోక్స్ బౌలింగ్లో రివర్స్ స్వీప్ ఆడడానికి పంత్ ప్రయత్నించగా
చూడడానికి ఇల్లు అందంగా ఉంటుంది, కానీ ఫ్లోర్స్ సంగతేంటి? ఎలిం ఫ్లోర్ క్లీనర్స్ ఉందిగా. క్రిమి సంహారక మరియు ఫ్లోర్ పరిశుభ్రత, షైనింగ్ మరియు స్పాట్లెస్. Elim floor cleaner.
Ball కాలి చిటికెన వేలికి తగలడంతో మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది. నిన్ననే అంబులెన్స్లో పంత్ని స్కానింగ్కి పంపించగా స్పైడీకి ఆరు వారాలు రెస్ట్ కావాలని డాక్టర్లు సూచించినట్లు తెలుస్తోంది. ఇంకా బీసీసీఐ దీనిపై అధికారిక ప్రకటన చేయకపోయినా పంత్ స్థానంలో ధృవ్ జురెల్ ఈ టెస్ట్ ఆడతాడని, ఐదో టెస్టు కోసం ఇషాన్ కిషన్ను ఇంగ్లాండ్కు పిలిపిస్తున్నట్లు నేషనల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. గాయపడిన పంత్ రిటైర్డ్ హర్ట్గా వెనుతిరగ్గా ట్రీట్మెంట్ తీసుకుని మళ్లీ వస్తాడని భావిస్తున్న టైంలో పంత్ సిరీస్ నుంచే రూల్డ్ అవుట్ అయితే టీమిండియాకు పెద్ద దెబ్బ పడడం ఖాయంలా ఉంది. ఎందుకంటే ఇప్పటికే గాయం కారణంగా నితీష్ కుమార్ రెడ్డి లాంటి ఆల్రౌండర్ సేవలను కోల్పోయిన టీమిండియా ఇప్పుడు పంత్ లాంటి అటాకింగ్ ప్లేయర్, మ్యాచ్ విన్నర్ సర్వీసెస్ను కోల్పోతే నాలుగు ఐదు టెస్టుల్లో భారత బ్యాటింగ్ బలహీనపడడం ఖాయం. ఓవర్సీస్ కండిషన్లో పంత్ ఇప్పుడున్న ఫామ్కి తను ఆడకపోతే అది ఖచ్చితంగా ఇంగ్లాండ్కే అడ్వాంటేజ్ అవుతుంది. ఇప్పటికే రెండు ఒకటితో సిరీస్లో లీడ్లో ఉన్న ఇంగ్లాండ్ మన ఆటగాళ్లను మరింత ప్రెషర్లోకి నెట్టేసే అవకాశాలు ఉన్నాయి. చూడాలి మరి పంత్పై బీసీసీఐ అఫీషియల్గా ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తుందో, పంత్ లేని టీమిండియా ఇంగ్లాండ్ పిచ్లపై ఎలా ఆడనుందో.